Welcome to mana chef. నేను మీ మాధవిని. ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి rava laddu అండి. కాస్త డిఫరెంట్గా మంచి టేస్టీగా వచ్చేటట్టు చూపిస్తాను ఈరోజు మీకు rava laddu. ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేసుకునే rava laddu లాగా కాకుండా ఇవి చాలా బాగుంటాయి టేస్ట్. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. అలాగే ఒక పది రోజుల వరకు నిలువ కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నాయో చెప్పండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ రవ్వను కలిపి పెట్టుకోవడానికి ఇలా బేసన్ని కానీ లేదా ఏదైనా బౌల్ని కానీ తీసుకొని దీంట్లో ఒక గ్లాసు ఉప్మా రవ్వ, దీన్నే బొంబాయి రవ్వ, సుజీ అని కూడా అంటారు, ఈ రవ్వను వేసుకోండి. ఒక గ్లాస్ అంటే సుమారుగా మీకు పావు కేజీ దాకా ఉంటుంది రవ్వ. ఇప్పుడు ఈ రవ్వలో ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకొని ఒకసారి రవ్వలో ఈ సాల్ట్ కలిసిపోయేటట్టు ఒకసారి కలపండి. ఇప్పుడు ఈ రవ్వను ఒకసారి కలిపేసిన తర్వాత దీంట్లో పాలు పోసుకొని కలుపుకోవాలండి. మీరు ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటారో అదే గ్లాసుని కొలతగా పెట్టుకొని హాఫ్ గ్లాసు కాచి చల్లార్చుకున్న పాలు తీసుకోండి. పాలు కూడా చిక్కటి పాలు తీసుకోండి. rava laddu చాలా రుచిగా ఉంటుంది. ఈ పాలని ఒకటేసారి పోయకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ రవ్వ మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన పాలు కూడా నేను పోసేసి కలిపేస్తున్నాను. ఒక గ్లాస్ రవ్వకి కరెక్ట్గా అర గ్లాస్ పాలు సరిపోతాయండి. పాలు మొత్తం పోసి కలిపినప్పుడు మీకు కాస్త లూజ్గా అనిపిస్తుంది కదా, ఒక పదిహేను లేదా ఇరవై నిమిషాలు పక్కన పెట్టేశారనుకోండి, ఈ పాలని మొత్తము రవ్వ పీల్చుకొని కాస్త గట్టి పడుతుంది. అలాగే రవ్వ కూడా బాగా నానుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ రవ్వ ముద్దకి మూత పెట్టేసి ఒక పదిహేను లేదా ఇరవై నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇప్పుడు నేను ఒక పదిహేను నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, పాలని పీల్చుకొని రవ్వ ముద్ద గట్టిగా అయిపోయింది కదా, ఇలా వస్తుంది మీకు. ఇలా వచ్చిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్లో ఈ విధంగా మనం పునుగులు అయితే ఎలా వేసుకుంటామో ఆ విధంగా కొద్ది కొద్దిగా పిండిని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇలా ఆయిల్లో వేయించి చేస్తే మీకు rava laddu చాలా సాఫ్ట్గా ఉడికినట్లు భలే రుచిగా ఉంటాయండి. మీకు ఇలా ఆయిల్లో వేసుకోవడం ఇష్టం లేదు అంటే మనం చపాతీలాగా చేసుకొని వాటిని పెనం పైన వేసి కాల్చుకొనైనా చేసుకోవచ్చు. కానీ అలా చేసుకునే రవ్వ లడ్లు కంటే ఇలా చేసిన రవ్వ లడ్లు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి నా మాట విని ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. rava laddu ఎంత బాగుంటాయో. మీరు మామూలుగా చేసుకునే రవ్వ లడ్ల కంటే కూడా ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఆయిల్కి సరిపడినన్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించేసేయండి. వేయిస్తే మీకు ఈ కలర్ వస్తుంది. ఈ కలర్ వచ్చిన వెంటనే ఆయిల్లో నుంచి తీసేసి వేరొక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ఆయిల్లో ఒక గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని కాస్త ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేయించండి. మాడిపోతే మళ్ళీ టేస్ట్ మారిపోతుందండి. అందుకని మాడకుండా ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. చూసారా, ఈ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటిలన్నింటినీ తీసేసి ఆల్రెడీ మనం రవ్వను వేయించి పెట్టుకున్నాం కదా, అదే ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు ఇవన్నీ కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిలన్నింటినీ తీసి మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. మీరు మిక్సీకి వేసుకున్న తర్వాత ఇది మెత్తటి పౌడర్ లాగా అవ్వదండి, కాస్త బరక బరకగానే ఉంటుంది మీకు, అంటే రవ్వ రవ్వగానే ఉంటుంది. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఇలా బేసన్లో వేసుకోండి. మనం లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇదే మిక్సీ జార్లో ఏ గ్లాస్తో అయితే మీరు ఉప్మా రవ్వ తీసుకున్నారో అదే గ్లాస్ తోటి కొలుచుకొని ముప్పావు గ్లాస్ చక్కెర వేసుకొని కాస్త బరకగా మిక్సీకి వేసుకోండి. ముప్పావు గ్లాస్ చక్కెర కాస్త స్వీట్ ఎక్కువగా అనిపిస్తుందండి. నేను స్వీట్ ఎక్కువ కావాలని కొద్దిగా స్వీట్ ఎక్కువ వేసుకున్నాను. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ గ్లాస్ చక్కెర వేసుకుంటే సరిపోతుంది. కాస్త బరకగా వేసుకోవాలి. పల్స్ తిప్పండి, ఒక రెండు మూడు సార్లు పల్స్ తిప్పారంటే మీకు ఈ విధంగా కాస్త బరకగా వస్తుంది. ఇలా మిక్సీకి వేసుకున్న చక్కెర పొడిని ఈ రవ్వ మిశ్రమంలో వేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేయండి. వేసి మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. యాలకుల పొడి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదా వేయించిన ఎండు కొబ్బరి రవ్వ ఉంది కదా, అది మిక్సీకి వేసుకునేటప్పుడే దాంట్లో ఒక ఐదారు యాలకులు వేసుకొని మిక్సీకి వేసుకోండి. ఇలా అన్ని పొడులు బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసి దీంట్లో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్లు నెయ్యిని వేసి నెయ్యిని కాస్త కరగనివ్వండి. ఇప్పుడు ఈ నెయ్యి కాగిన తర్వాత దీంట్లో కొన్ని జీడిపప్పులు, ఒక పది బాదం పప్పుల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఫస్ట్ ఇవి రెండిటిని లైట్గా వేయించుకోండి, ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మాడకుండా. ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పు లైట్గా వేగిన తర్వాత దీంట్లో కొన్ని ఎండు ద్రాక్షాలు కూడా వేసుకొని వేయించుకోండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ నెయ్యితో సహా ఈ రవ్వ మిశ్రమంలో వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని బాగా కాచి చల్లార్చుకున్న పాలని కొద్ది కొద్దిగా పోసుకుంటూ లడ్డూలు చేసుకోండి. నేను ఇక్కడ పాలు పోస్తున్నాను కదండి, పాలు వద్దు అనుకుంటే మీరు ఓన్లీ నెయ్యితో అయినా చేసుకోవచ్చు. ఇంకొద్దిగా నెయ్యి పడుతుంది, నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకొని లడ్డూలు చేసుకోండి. పాలు కూడా మీకు ఎక్కువ పట్టవండి, చూసుకొని పోసుకొని ఇలా లడ్డూలాగా వచ్చేటట్టు చేసుకోవాలి. అన్ని లడ్డూలని ఇలాగే చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో రవ్వ లడ్డూలు. మనం రెగ్యులర్గా చేసుకునే రవ్వ లడ్డూలాగా కాకుండా ఇవి చాలా బాగుంటాయండి టేస్ట్. మనం ఆయిల్లో వేయించాం కదా, వేయించినప్పుడు ఈ రవ్వని మిక్సీకి వేసాం కదా, కాస్త ఉడికినట్లుగా అయ్యి ఇవి డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా రుచిగా ఉంటాయి. అలాగే ఒక పది రోజుల వరకు నిలవ ఉంటాయి కూడా. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. ఇదే విధంగా మళ్ళీ మళ్ళీ rava laddu చేసుకుంటారు, అంత రుచిగా ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే mana chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.